ఎన్నో ఏళ్లుగా వాడుతున్న సిమ్ కార్డు మీ ఫోన్లోనే ఉంటుంది. మాట్లాడుతుంటారు కూడా, ఆన్లైన్ బ్యాంకింగ్ కూడా చేస్తుంటారు, వాలెట్లు వాడేస్తుంటారు. ఉన్నట్టుండి సిమ్ వేరొకరి చేతికి వెళ్తుంది. అనుకోకుండా నెట్వర్క్ డిజేబుల్ అవుతుంది. అదెలా సాధ్యమంటారా? అదే సిమ్ స్వాప్. ఓ పథకం ప్రకారం హ్యాకర్లు వేసే స్కెచ్. ఇప్పుడు ఇదే హ్యాకర్లు విసిరే మోసపూరిత పాచిక. అయితే ఇది ఎలా చేస్తారంటారా? ఇది అంతా ఒక పథకం ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది. అయితే సిమ్ స్వాప్ చేసేందుకు హ్యాకర్లు ఓ పక్కా ప్రణాళికలనే అమలు చేస్తారు. అది ఎలాగంటే, వ్యక్తుల్ని లక్ష్యంగా చేసుకున్నాక సోషల్ లైఫ్లో నిఘా పెడతారు. దీన్నే సోషల్ ఇంజనీరింగ్ అంటారు. ప్రొఫైల్ని జల్లెడ పడతారు. వ్యక్తిగత వివరాలు ఎక్కడ కనిపించినా నోట్ చేసుకుంటారు. ఒకవేళ మీ ప్రైవసీ సెట్టింగ్స్ పక్కగా ఉంటే మీ నెట్వర్క్లోని స్నేహితుల ప్రొఫైల్స్ని ఎంపిక చేసుకుంటారు. ఎవరికైతే ప్రైవసీ సెట్టింగ్స్ సరిగా లేవో వారి సోషల్ వాల్స్పై మీకు సంబంధించిన డేటాని కనిపెట్టడం పెద్ద కష్టమేమీ కాదు. మెయిల్ ఐడి, పేర్లు, ఫ్యామిలీ వివరాలు, అడ్రస్ లాంటి డేటాని క్షుణ్ణంగా సేకరిస్తారు. ఆ మొత్తం డేటాతో మీరు వాడే పాస్వర్డ్లు ఏమై ఉంటాయో కూడా ఊహించగలరు. అంత కట్టుదిట్టమైన సమాచారం సేకరించాకే ఫోన్ వస్తుంది. మీరు వాడుతున్న నెట్వర్క్ కస్టమర్ కేర్ నుంచే మాట్లాడుతున్నామని మాట కలుపుతారు. లేని నెట్వర్క్ సమస్యని ఉన్నట్టుగా నమ్మిస్తారు. లేదంటే మీకు ఇష్టమైన కాలర్ ట్యూన్ యాక్టివేట్ చేసుకోమని మెసేజ్ పంపుతారు. అందుకు ప్రత్యేక కోడ్ని కస్టమర్ కేర్కి పంపమని కోరతారు. మీ అంతటా మీరే కోడ్ని పంపేలా నమ్మిస్తారు కూడా. అంతే, కంట్రోల్ వారి చేతిలోకి వచ్చేస్తుంది. మీ సిమ్ వారిదైపోతుంది. ఒకవైపు మిమ్మల్ని నియంత్రిస్తూనే నెట్వర్క్ ప్రొవైడర్తో మాట్లాడుతూ ఖాళీ సిమ్లోకి మీ నంబర్ యాక్టివేట్ అయ్యేలా స్కెచ్ వేస్తారు. ఇంకేముంది, కొద్ది గంటల్లోనే నెంబర్ పూర్తి స్థాయిలో వారిదైపోతుంది. అంతే, సోషల్ ఇంజనీరింగ్ ద్వారా సేకరించిన డేటా ఆధారంగా కొల్లగొట్టడం మొదలెడతారు. ఓటీపీలు, పిన్ నంబర్లు అన్నీ ఫోన్ నుంచేగా వచ్చేది. క్షణాల్లో అన్నింటిపై యాక్సెస్ సాధించి తేరుకునే లోపే తుడిచిపెట్టేస్తారు. అయితే సిమ్ స్వాప్ పద్ధతిలో చేసే మోసాలకు ఎక్కువగా వయసు మళ్ళిన వారినే లక్ష్యంగా చేసుకుంటారు. ఫోన్ కాల్స్ ఎక్కువగా డ్రాప్ అవుతున్నాయా, మెసేజ్లు రావడం లేదా, నెట్వర్క్ సరిగా ఉండడం లేదా అని మాట్లాడుతూ సిమ్ వెనకాల ఉన్న 20 అంకెల సీక్రెట్ నంబర్ని సేకరించే ప్రయత్నం చేస్తారు. ఆ నెంబర్ ద్వారా నెట్వర్క్ ప్రొవైడర్ని ఫోన్ చేసి మా సిమ్ పాడైపోయిందనో లేదంటే పోయిందనో చెబుతారు. అయితే పాత నంబర్నే కొత్త నంబర్లోకి జత చేసి ఇవ్వాలని కోరుతారు. అధికారిక యూజర్లకు అనుమానం రాకుండా పలు నెంబర్ల నుంచే పదే పదే కాల్ చేస్తారు. చివరికి మీకు విసుగొచ్చేలా చేసి చేస్తున్న మోసాన్ని గుర్తించకుండా జాగ్రత్త పడతారు. మీకు ఎంతలా విసిగిస్తారంటే ఆ విసుగులో కస్టమర్ కేర్ నుంచి వచ్చే నోటిఫికేషన్ అలర్ట్స్ను కూడా మీరు పెద్దగా పట్టించుకోరు. ఇక చివరిగా వీరి బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ఏ కారణం లేకుండానే మీ మొబైల్ నంబర్ పనిచేయకుండా డిజేబుల్ అయితే మళ్ళీ వస్తుందిలే అని వేచి చూడొద్దు. మీరు తక్షణం చేయాల్సిన పని వెంటనే మీ నెట్వర్క్ టెలికాం ఆపరేటర్ని సంప్రదించాలి. నెంబర్ని మీ కోరిక మేరకు బ్లాక్లోనే ఉంచమని కోరాలి. ఇక రెండో పాయింట్, మీకు ఎవరైనా కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నామని చెబుతూ మీ సిమ్ వెనకాలన్న 20 అంకెల కోడ్ నెంబర్ని తెలుపమని కోరినట్లయితే మీరు అనుమానించాల్సిందే. ఇక మూడో పాయింట్, వాట్సాప్కి వచ్చే ఆఫర్ మెసేజ్లను పట్టించుకోవద్దు. వాటిలో లింక్లను క్లిక్ చేస్తే హ్యాకర్ గాలానికి ఇక చిక్కినట్టే. మీ యొక్క అన్ని బ్యాంకింగ్ సర్వీసులకు ఒకే మొబైల్ నంబర్ని వాడొద్దు. వేర్వేరు రకాల నంబర్లను వాడండి. ఆన్లైన్ బ్యాంకింగ్కి వాడే మెయిల్ ఐడి విడిగా క్రియేట్ చేసుకుంటేనే మంచిది. దాన్ని మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో వాడొద్దు. ఇక మరో పాయింట్, గుర్తు తెలియని వ్యక్తుల, సంస్థల గాని నుంచి వచ్చే మెయిల్స్కి అసలు స్పందించొద్దు. ఎప్పటికప్పుడు బ్యాంకింగ్ వెబ్సైట్ల పాస్వర్డ్లు మారుస్తూ ఉండాలి. ఇక ఫోన్లో థర్డ్ పార్టీ యాప్స్ను ఇన్స్టాల్ చేసే ముందు 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. ఇక ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన ఆన్లైన్ వ్యవహారం ఏదైనా కానివ్వండి, మీ ఫోన్కి టెక్స్ట్ మెసేజ్తో పాటు ఈమెయిల్కి సందేశం వచ్చేలా అలర్ట్ సెట్ చేసుకోండి. ఇక గుర్తు తెలియని నెంబర్ల నుంచి వచ్చే కాలర్లకు మీ యొక్క వ్యక్తిగత వివరాల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్ చేయొద్దు. ఏ బ్యాంకింగ్ సంస్థ కానీ మరే ఇతర ఆన్లైన్ సర్వీసు కానీ వ్యక్తిగత వివరాల్ని ఫోన్ కాల్స్ ద్వారా కోరరు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. దయచేసి మా వీడియోని అందరికీ తెలిసేలా షేర్ చేయండి. ఇలాగే మరిన్ని అప్డేట్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Till then, bye bye.